హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇగోండి డబ్బులు ఏందా డబ్బులు చూపిస్తుంది అనుకుంటున్నారా? మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు 4 రోజులు పనికి వెళ్ళానండి నేను. రోజుకు 300 రూపాయలంట. ఇదిగోండి మొన్న వచ్చారు కదా, అప్పుడైతే ఇచ్చిందండి 1200 ఇచ్చింది నాకు మా అమ్మ. ఇవైతే నేనే దాచేసుకుంటానండి ఈ 1200. ఎప్పుడూ వెళ్ళలేదు కదా పని, 30 సంవత్సరాల తర్వాత వెళ్ళిన పని డబ్బులండి. ఈ డబ్బులు అయితే దీంట్లో కట్టేద్దామండి, అయ్యే ఉంటాయి. ఇవాళ నుంచి నీసు కూడా 40 రోజులు అయితే అండి నీసు మేము కూడా తినమండి. ఈరోజు ఈ బుధవారం కదా, శ్రమల దినాలు అయితే స్టార్ట్ అయినాయండి. మనం భక్తితోటి 40 రోజులు మన కోసం మన కుటుంబం మంచిగా ఉండాలి. 40 రోజులండి దీక్ష తీసుకుంటారు చాలామంది. నేను మా ఆయనగారు ఉన్నప్పుడు మేమిద్దరం తీసుకున్నామండి. ఇప్పుడు ఇంకా ఓపిక లేక ఈ ఆలోచనల వల్ల, టెన్షన్లో వీటి వల్ల ఇంకా ఏమీ చేయట్లేదు. ఈరోజైతే అండి చిక్కుడుగా కూర అయితే వండుకుందాం. ఈ 40 రోజులు నీసు తినకోకుండా ఉండాలని అనుకుంటున్నాం. శుక్రవారం బుధవారం ఉండాలంటే అండి శుక్రవారం బుధవారం ఉంటే సరిపోద్ది. ఈరోజు మన కూర అయితే చిక్కుడుగా వండుకుందాం. పెద్దోళ్ళు అయితే ఊరికే చెప్పరండి, ఏదైనా మనం కష్టపడితేనండి రూపాయి రూపాయి కూడబెట్టుకుంటే అవి మన బిడ్డలకి అవసరాలకని మన బిడ్డలకి ఏదైనా ఉంటుంది. మనం ఏ పని చేయకోకుండా ఇంట్లో కూర్చుంటే అప్పుల పాలైపోతాం అలాగని. కష్టపడితేనండి ఏ కష్టమైనా చేసుకున్నా మనకి ఆ కష్టార్జితం ప్రతిఫలం ఉంటుందండి. మనం అప్పు చేసేటప్పుడు ఈజీగానే చేస్తామండి, తీర్చేటప్పుడే ఉంటుంది మన బాధ ఏంటి. ఆ వడ్డీలు కట్టి ఎంత బాధపడాలంటే అంత బాధపడాలి. ఈరోజు కూర అయితే చిక్కుడుగా కూర వండుకుందామండి. ఈరోజు నుంచి ఇక నీసు తినమాం కదా, అన్నీ ఇంకా వెజ్ ఏమంటారో తెలియదు, కూరగాయలు. చిక్కుడుకాయలు అయితే ఒలిసేసుకొని కూర అయితే వండుకుందామండి.
మనకైతే అండి 370 మంది పైనే సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. మీ అందరికీ చాలా thanks అండి. కొద్ది సపోర్ట్ చెయ్యండి వీడియో చూసి కూడా. వాళ్ళందరికీ నిజంగా చాలా చాలా thanks, హృదయపూర్వక ధన్యవాదాలండి. కూర అయితే వండేసుకుందామండి. ఇవన్నీ తుంచేసుకొని కూర వండుకుందాం. ఇవి అలవాటు ఇప్పుడు దాకా పట్టిందండి. ఉల్లిపాయ కోసేసుకొని కూర అయితే వండేసుకుందాం. నాయన బంగారు తల్లి, మా మనవడికైతే పులిహోర కలిపానండి. వచ్చేసాడు స్కూల్ నుంచి. ఇక లేట్ అయిపోయింది కూర వండటం అయితే అండి. ఈ చిక్కుడుగాయలు కూరగాయలు వాళ్ళు వస్తారు తీసుకుందాం అనుకున్నాను. కూర అయితే వండేయాలి. ఇంకా పిల్లలు పాపం ఇవాళ రాగానే ఆకలేసేసిందండి. పులిహోర కొద్దిగా కలిపాను కదా, తినేసాడు, తింటున్నాడండి. నాని పండు ఒక ముద్ద పెట్టవే. ఓ నాయ బంగారు తండ్రి, అంటుకోమాకరా నువ్వు. నా కొడుకు ఒక ముద్ద తీసుకుండంటండి. మొత్తం తినే, నువ్వే తినే, నాకేం వద్దులే అంటున్నాడు. అలాగే అనేస్తాడండి. తినేటప్పుడు ఎవరు ముట్టుకోకూడదు. తనది తిన్నాక వదిలిపెడితే మనం తినాలి, లేకపోతే లేదు, ముట్టుకోకూడదు అనమాట. మీరే తినండి, మొత్తం మీరే తింటున్నారు అంటాడండి. నాన్న బంగారం ఒకసారి ఇటురా నానా. ఉల్లిపాయ కోసేసుకోనండి, కూర అయితే వండుకుందాం. ఇదైతే అయిపోయిందిలేండి వలవటం. ఈరోజు సాయంత్రం చర్చికి అయితే వెళ్ళాలండి. పొద్దుటే 6 గంటలకే ఈరోజు చర్చి పెడతారండి. వెళ్ళలేదు నేనైతేనే. సాయంత్రం కూడా ఉంటుంది కదా, సాయంత్రం వెళ్దాం అనుకోని. మరి పిల్లోడికి స్కూల్కి రెడీ చేయాలండి. స్నానం చేయించి, వాడికి బ్రష్ చేసి స్నానం చేయించి టిఫిన్ పెట్టి రెడీ చేసి పంపించాలి కదా. మరి మళ్ళీ నేను వచ్చేటప్పటికి లేట్ అవుతుందని వెళ్ళలేదండి. సాయంత్రం కంపల్సరీ వెళ్ళాలి. పిల్లోని కూడా తీసుకొని వెళ్ళిపోతానండి. ఆయన కూడా వచ్చేస్తాడు. చర్చికి అంటే ఇష్టమే పిల్లోడికి కూడా. దేవుని సన్నిధిలో ఎంతైనా గడపొచ్చండి.
శ్రమ దినాలు నేనైతే చర్చి అయితే మానండి. ఏదన్నా బాగా తప్పనిడిసి చర్చికి అయితే ఆదివారం, సండే. ఇప్పుడు శ్రమ దినాలు శుక్రవారం, బుధవారం కూడా పెడతారండి. ఆదివారం మామూలు చర్చి ఉంటుందండి. బుధవారం మట్టుకి, శుక్రవారం మట్టుకి ఉపవాసంతో వెళ్తారండి. నేనైతే ఎప్పుడు ఉపవాసం అయితే ఉండలేనండి, ఉండను నేనైతే. నాకు సరిగా ఒంట్లో బాగోదు కదా, అందుకని ఉపవాసం అయితే ఉండనులేండి. చర్చిని అయితే మానండి. కూర అయితే వండేసుకుందామండి. కూర అయితే వండేసుకున్నామండి. పులిహోర మళ్ళీ చేయాలంటే కొద్దిగా చేసే పిల్లోడి కోసం అండి. నా కొడుకు ఒక స్పూన్ తీసుకుంటాని పేసి వచ్చేసింది. ఇప్పుడు అర్జెంటుగా పులిహోర చేయాలి అయ్యగారికి. ఒక నిమ్మకాయ పిండేసి చేస్తానండి కొద్దిగా. కూర అయితే వండేసి ఎప్పుడు కుడికిద్దో ఏమండి కూర మరి. కరివేపాకు అయితే అండి, ఇదిగోండి 10 రూపాయలదంట ఇది. కరివేపాకు బాగుంది కదా, శుభ్రం కడిగండి ఆరబెట్టాను. ఇది కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు వారం పైన ఉంటుంది. ఏ కూరలో నేను కరివేపాకు కొంచెం వేసుకుంటే అండి, మనం డైరెక్ట్గా తినం కాబట్టి. పచ్చిమిరపకాయ అయితే కోసేసుకున్నాను. వేసవికాలం అయితే నేను మా ఇంటి దగ్గర ఉంటానండి. అక్కడ ఏం పని చేస్తానో చూద్దరు కానీ 30 సంవత్సరాల తర్వాత సంపాదించాను అన్నాను 1200. కానీ పొలం గొయ్యండి అది. నేనైతే నానంటే మామిడికాయ ముక్కలు కొట్టడానికి అయితే వెళ్తాను. పోయిన సంవత్సరం కూడా బాగానే కొట్టాము నాన్న నేను. అది నీళ్ళలో కాబట్టి ఎండలోకి వెళ్ళి చేశాను కదా, అందుకని అన్నానండి 30 సంవత్సరాల తర్వాత పనికి వెళ్ళానని. అలాగుండి కూడా 3-4 రోజులు కూడా బాగానే చేశానండి. లాస్ట్ రోజు అయితే మిరప తోటలోకి వెళ్ళాను కదా, అవి మందులు కొడతారు, వికారం వచ్చేసిందండి పడక. అలాగ వికారం 10 రోజుల పైన బాధపడ్డాను.
అమ్మా ఫోన్ రావట్లేదా? మామని రమ్మని, మామని పెట్టమని. మామ తీసాడా? ఆయనే తింటాడండి, మనమే తినిపించక్కర్లేదు. తినేసి మళ్ళీ కొద్దిసేపు స్కూల్కి వెళ్దామంటే కొద్దిసేపు కుసేపు కుసేపు అంటాడండి. మధ్యాహ్నం మట్టి క్యారేజీ పెట్టనివ్వట్లేదండి. ఇంకా అంటే చిన్నపిల్లోడు కదా, సరిగా అక్కడ తినడని నేను కూడా పెట్టట్లేదు. ఫస్ట్ క్లాస్ నుంచి అయితే అండి ఏమో ఎక్కడ ఉంటామో తెలియదు కదా, చూద్దాం. ఏమో అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే మేము ఇల్లు కట్టుకున్నామండి. అదైతే 2005లోనే కట్టేసుకున్నాం ఇల్లు. 2006 అట్లా ఓపెనింగ్ చేసినాం. 2007 మా అమ్మాయి ఫంక్షన్ కూడా అక్కడే చేసినామండి. ఏడే ఉండేవాళ్ళం కానీ అక్కడికి వెళ్ళిపోయి తీసుకొని ఫంక్షన్ అయితే ఆడే చేసాం. ఇంట్లో అయితే మా మొత్తం సామాన్లు వేసుకొని ఉండలేదండి ఇప్పుడు దాకా ఇల్లు అక్కడ. తను కూడా అలాగే బాధపడేవాడు. నేను కూడా ఈ పిల్లల కోసమని ఇక్కడే అమలాపురంలో ఉండిపోయాను కదా. అయితే వెళ్ళిపోవాలని అయితే నిర్ణయించుకుంటున్నామండి. కొద్దిగా బాకీలు ఆ బాకీలన్నీ తీర్చుకొని వెళ్ళిపోతాను. మళ్ళీ తిరిగి రాము కదా అమలాపురం. అదే మా ఆయనగారు ఉంటే అండి అమలాపురంలోనే ఈ పాటికి చిన్న స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకుందామని ఆలోచించేవారండి. ఆయనకి బాగా ఇష్టం. కానీ ఏం చేస్తాం, మనకి దేవుడు రుణం అంతవరకు ఇచ్చిండు కాబట్టి వెళ్ళిపోయిండు దేవుడి దగ్గరికి. ఆయన అయితే ప్రశాంతంగా ఉండేవాళ్ళు కష్టపడాలి కదా, మనం బతికినంతకాలం కష్టపడాలి. నేను భయపడనండి, ఏ పనికైనా భయపడను, చేస్తాను, ఓపిక ఉండి అన్ని రోజులు చేస్తాను. ఉల్లిపాయలు అయితే మగ్గినాయి కదండి. అమ్మ నాన్న ఇద్దరు ఎప్పుడు కష్టపడి పని చేసుకుంటారు మా అమ్మ నాన్నలు అండి. ఖాళీగా ఉండరు అస్సలు వాళ్ళు. వాళ్ళే ఈ వయసులో ఎంత కష్టం చేస్తున్నారు, మనం ఏం చేసుకోలేము ఏంటి. వేరే వచ్చిన ఆస్తులు అలాంటివి ఏమి ఉండవు మనకు. బ్రతికినంతకాలం కష్టపడి చేసుకొని నా కొడుకు ఒక జీతం వస్తే అండి, వాడికి ఏదో ఒక ఉద్యోగం ఇస్తే వాడికి కడుపులో కోసం ఎదురు చూస్తున్నాను నేనైతేను. ఈ సంవత్సరం మనస్ఫూర్తిగా దేవునికి అప్పచెప్పాలి. ప్రతి సంవత్సరం మూత అయితే వేసుకున్నాను. ఎందుకు ఉపవాసం అంత ఓపిక ఎందుకు ఉండదంటే అండి, మా ఆయనగారు చనిపోయినాక 2 సార్లు టైఫాయిడ్ మలేరియా వచ్చిందండి. అలా దెబ్బతిన్నాను నేను. మళ్ళీ పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కూడా టైఫాయిడ్లో పడ్డానండి. నెల రోజులు ఈ సెలైన్లు, ఇంజక్షన్లు, అలాగే ఇవన్నీ నొప్పులండి నాకైతేను. ఇవన్నీ నొప్పులు, కాళ్ళు కూడా మోకాళ్ళు అయితే బాగా నొప్పులు వస్తాయండి. అయినా కానీ ఇంట్లో పనులే కదా చేసుకుంటాను. చదువు విలువ ఇప్పుడు తెలుస్తుందండి నాకు. చదువుకున్నట్టయితే ఏదో ఒక ఉద్యోగం అని కాకపోయినా ఏ హాస్పిటల్లో ఏ ఓపీలు రాయటం అలాంటివి ఏం చేసుకోవచ్చండి. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం ఏదో ఒక ఉద్యోగం చేసుకోవచ్చు కదా. నేనే చేతులారా చదువుకోలేదండి అప్పుడు, చిన్నప్పుడు 4వ తరగతి వరకు మటుకు చదివాను. అప్పుడు చిన్నప్పుడు పనులు అంటే ఇష్టం అండి, పొలం పనులు అంటే ఇష్టం కాబట్టి మా నాయనమ్మ ఏమిటైతే పనికి పోయేదాన్ని నేను. అలాగని ఎన్ని పనులు చేశానంటే అండి, నాకు రాని పని అంటూ ఉండేది కాదు. అన్ని పనులు పెద్దోళ్ళతో పాటు చేసేదాన్ని. అలాగా ఆదివారం వస్తే అండి మా తమ్ముడు, నా తర్వాత తమ్ముడు, ఇప్పుడైతే వాడు కూడా లేడులేండి, చనిపోయాడు నా తమ్ముడు కూడా. ఇప్పుడు చిన్న నాకు మా పిల్ల చిన్నప్పుడండి, అప్పుడే 10 సంవత్సరాలు అయ్యిద్ది. అలాగే నా చెల్లి నా తమ్ముడిని ఇద్దరిని ఆదివారం వచ్చిందంటే ఇద్దరిని పనికి తీసుకుపోయేదాన్ని అండి. ఎప్పుడు వస్తుందో ఆదివారం అని ఎదురు చూసేదాన్ని అండి. మా నాన్న వాళ్ళు పని చేయమని నన్ను అనేవారు కూడా చేయొద్దని అనలేదండి. నేనే వెళ్ళిపోయేదాన్ని, మా నాయనమ్మతో పాటు వెళ్ళిపోయేదాన్ని పనికి. ఇంకా చాలా కష్టం అని ఉండేది, అస్సలు ఉండేది కదండి. కష్టం చేస్తున్నామా మనం అని అస్సలు ఉండేది కాదు. అన్ని పనులు చేసేదాన్ని నేనైతే. పొద్దున్న లేచిన కాడ నుంచి చీకటితో లేసేవాళ్ళం, 3 గంటలకి లేసేవాళ్ళం అండి. అన్ని పనులు ఇంట్లో పనులు చక్కబెట్టుకొని తెల్లారిపాటి పనికి వెళ్ళిపోయేవాళ్ళం. అయినా కానీ ఎప్పుడు కష్టం అనిపించేది కాదు. ఇప్పుడు ఏ రోజులు ఎలాగ ఉన్నాయండి మరి.
అన్ని పనులు చేసినండి, ఒక్క పనిలో మటుకు ఏడ్చేదాన్ని నేనండి. నాట్లకి ఎటైతే ఉడుపులు అంటారు, మాకు నాట్లు అంటారండి. కోతలు అయితే ఇష్టంగా కోసేదానండి. ఎందుకంటే అండి నాటుకు పోతే అండి జలగలని, జలగలు పడతాయని ఏడ్చేదాన్నండి. దేవుడా దేవుడా, ఇంటికి బయటికి గట్టెక్కేదాకా కళ్ళల్లో ఇక చాలా దుఃఖం ఉండేదండి. అది కూడా వెళ్ళనని మాత్రం చెప్పేదాన్ని కాదు. నాట్లు అయిపోయిన దాకా నెల రోజులు పైనే పట్టేయండి. నాట్లు అయిపోయిన దాకా అలా ప్రాణం ఉగ్గబట్టుకొని చేసేదాన్ని. కోతలు కోసేవాళ్ళం, కలుపులు తీసేవాళ్ళం. పిల్లలు అందరం పొద్దుటే వెళ్ళిపోయేవాళ్ళం కలుపులకైతే. మా గట్ల కలుపుకి పొద్దున్నే వెళ్ళి మధ్యాహ్నానికి వచ్చేవాళ్ళం అండి. పిల్లల్ని ఎక్కువ రమ్మనేవాళ్ళు అండి. దుబ్బులు తొక్కితే బాగా బలంగా దుబ్బు అయిద్దని పిల్లల్ని ఎక్కువ రమ్మనేవాళ్ళు. అలాగ చేసేవాళ్ళం పనులు అయితే. అసలు అప్పుడు పనులు ఇప్పుడు పనులు చాలా తేడా ఉందండి. ఇప్పుడు ఎంత ఎంత కష్టం చేసినప్పుడు నేనైతే అండి 15 రూపాయల కాడ నుంచి చేశానండి. 15 రూపాయలు ఫస్ట్ నాకు కూలి కలుపు పోతేనే అప్పటి నుంచి చేసాను. 15 రూపాయలు కాదు, 5 రూపాయలు. నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళమండి. 2 కిలోమీటర్ల, 3 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు ఇవన్నీ ఉండేవి కదా. ఎంత దూరమైనా నడిచి పని చేసేవాళ్ళమండి. పెసరకాయ తీయటం ఏంటి, కంది కొట్టడం ఏంటి, కలుపులు ఏంటి, పొగాకు పనులు ఏంటి, ఒక్క పని కాదండి. 24 గంటలు ఎప్పుడు పనులు ఉండేవి. వేసవికాలం కూడా పనులు ఉండేవండి. అప్పుడు పొగాకు వేసేవాళ్ళు మా ఊర్లో. పొగాకు పని గ్రేడ్ చేయటం, ఎండాకాలం అంతా గ్రేడ్ చేయటం అండి. బట్టి పనులు, ఇటుక పనులు అన్నీ ఉండేవి. ఎప్పుడు అందరూ ఎంత మంచి మనసులు అంటే అండి వాళ్ళు. అప్పుడు అసలు ఎలాంటి స్వార్థాలు ఉండేవి కాదు. ఒక చిన్న బాధ ఎవరికైనా వచ్చిందంటే అండి అందరూ పరుగు పరుగున ఉండేవాళ్ళు. అంత కలిసిమెలిసి ఉండేవాళ్ళు. పాతకాలం అంటారు, అందుకని పాతకాలం పాతకాలం అంటారు. కష్టంలో అందరూ కలిసి ఉండేవారు. టమాటాలు అయితే వేసానండి ఇదిగోండి, ఇలా మగ్గినాక కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకున్నాను.
కొంచెం కలపమంటండి పులిహోర. ఇదిగోండి, ఇది అన్నం ఇది వేసండి, ఒక నిమ్మ చెక్క అయితే వేసాను. కలిపి పెడుతున్నాను. వేరుశనగ గుళ్ళు అయితే లేవు, అయిపోయినాయి. పెట్టడం మళ్ళీ ఏం తెచ్చి పెడతాడో తెలియదు. కలిపేసి ఇచ్చేస్తాను. ఇంకా ఆయన తినేస్తాడు. వేరుశనగ గుళ్ళు ఎత్తేనే బాగుంటుందండి. కొద్దిగా జీడిపప్పు ఉంది. అమ్మా అయిపోయిందమ్మా, ఇదిగో సూతుకనరా, పులిహోర అయిపోయింది. కూర లేట్ అయిద్దని అనవసరంగా ముందు కలపటం వచ్చిందండి పాట. అదేదో ఎక్కువ కలిపినా పోయేది, కొద్దిగా కలిపాను. ఇది వేసిపోయాలి ఇప్పుడు. ఏంటి వేరుశనగ గుళ్ళు అయిపోయినాయి అన్నాను కదండి, అవి వేయలేదు కదా, నేను ఎందుకు తింటాను అంటున్నాడు. అవి అయిపోతే నేను ఎందుకు తింటాను. కొన్ని ఉంటే ఇందాక ఎన్ని ఉంటే వేసి చేశానండి, అందుకే కొద్దిగా చేశాను. అదేదో ఎక్కువ చేసినా సరిపోదు. కూర అయితే వేగుతుందండి. కొద్దిగా ఒకసారి వాటర్ వేసుకుందాం, ఇక అదే మగ్గిద్ది. గింజలు ఉడకాలి కదా, అందుకని కొద్దిగా వాటర్ అయితే లేట్గా వండటం అంటే నాకు అసలు ఇష్టం ఉండదండి, పెందలాడు అయిపోవాలి. చాలా లేట్ అయిపోయింది. ఇలా కొట్టుకాడికి వెళ్ళి ఎక్కడ కొట్టు ఉందో ఆడికి వెళ్ళి తెస్తానండి. కొడి దగ్గరికి వెళ్ళండి, ఏడుశనగ గుళ్ళు తెచ్చాను. లేకపోతే నేను తినను అని గట్టిగా చెప్పాడు పిల్లోడు. ఇవైతే వేపేసి దాంట్లో వేస్తాను పులిహోరలో.
ఎలా ఉన్నాయి చూద్దామండి. విక్టరీ బజార్లో పల్లీలు అయితే బాగుంటాయండి. కొట్ల దగ్గర పాడైపోయినా వాళ్ళు ఏం చూడరు, అమంతని వేసేస్తారు. బాగున్నాయిలేండి, చూడండి చాలా బాగున్నాయి. కనపడట్లేదు మీకు. మంచిగా తెచ్చారండి వీళ్ళైతే. నేను ఎప్పుడు కొనలేదు నేను ఆ కొట్లోని. కొద్దిగా ఆయిల్ వేసండి, వేపి పులిహోరలో వేసేస్తాం. జీడిపప్పు కొంచెం జీడిపప్పు ఉంది వేస్తానంటే అది వద్దంటండి, ఇయే కావాలంట. పల్లీలు బాగున్నాయి, పల్లీలు మాత్రం. చట్నీ కూడా కావాలండి. శ్రీరాముడల్లి శ్రీకృష్ణుడల్లి ఏ వంకలేనోడే. సరిపోయినా అలాగ ఉంచాను, అవసరం లేదు అన్నాడు పిల్లోడు. మరి ఏదన్నా అడిగాడంటే అండి అది ఖచ్చితంగా చేసి ఇవ్వాలి, లేకపోతే అన్నం తినడు కదా. మనం ఎన్ని నచ్చ చెప్పినా అస్సలకి కాంప్రమైజే అవ్వడండి బాబు పిల్లోడు. మరి కూర కూడా ఉడికిందండి, ఉప్పు చూద్దాం. ఉప్పు వేద్దాం, ఉప్పు కొంచెం సప్పగా అనిపిస్తుందండి. అన్నంలో కూడా కలవాలి కదా.
చిన్నతనంలో పొయ్యి మీదే అండి. ఎంత వంటలైనా ఏదైనా పొయ్యి మీదే వండేవాళ్ళు. అన్నం కూరలు, పప్పుచారులు, మాంసం కూరలు, నీళ్ళు కాగబెట్టుకోవడం అన్నీ పొయ్యే పొయ్యి. సంవత్సరం సరిపోని వేసవికాలం అండి. పనులు కొన్ని రోజులు పనులు ఉండకపోతే అండి, పుల్లలో సంవత్సరం సరిపోని పుల్లలో అద్దెలు వేసుకునేవాళ్ళు. నేనే ఒక్కదాన్నే అండి మా ఇంట్లో, నేను ఒక్కదాన్నే కష్టం చేసేదాన్ని. మా చెల్లెళ్ళు చిన్నపిల్లలు పాపం. నేను మా పెళ్ళైనాక మా చెల్లి చేసేదండి పాపం. చదువుకుంది మా చెల్లి, 10th class వరకు చదివించాను. మా తమ్ముడు కూడా ఇంటర్ చదివిందండి. ఇదిగోండి రెడీ, పులిహోర రెడీ. ఇప్పుడు తింటే చూద్దామండి. కొద్దిగా సాల్ట్ వేసాం కదండి, కొంచెం మగ్గనిచ్చి కట్టేసుకున్న కూర అయితే అయిపోయిందండి. అవి వేసా కదా, అందుకే ఇంకా తింటున్నాడు పులిహోర. సాయంత్రం తింటాడంట కూర అయిపోయింది, చిక్కుడుకాయల కూర. దీంట్లో అండి గుడ్లు వేసేదాన్ని. గుడ్లు వేసుకుంటే చక్కగా తినేవాడు. ఇప్పుడే గుడ్లు తింటలేదు కదా, చికెన్ గుడ్లు. ఒకటిదే వండా, టమాటా వేసి, రెండు టమాటాలు వేసి వండాను. కూర అయితే బాగుంటుందండి చిక్కుడుకాయ. ఫస్ట్ రోజు శ్రమదాని కాలాల్లోనూ ఫస్ట్ రోజు చిక్కుడుకాయల కూర. నీసు అయితే ఉండదండి. మరి చూద్దాం. బుధవారం శుక్రవారం మరి కంపల్సరీ అసలు తినకూడదంట. మరి మనమే పెట్టుకున్నదైనా దేవుని మనం ఉపవాసాలతో ఉండి చాలా నిష్టగా చేస్తారండి. ఇట్లా కొద్దిగా మనం చేయాలి కదా. ఫ్యామిలీ బాగుండాలని మన కోసం, మన పిల్లల కోసం. అయితే అయిపోయిందండి. కట్టేసి వినాయ్, వినాయ్, అన్నం వేసానా?
ఈ వీడియోకి ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇంకా చాలా విషయాలు మీకు చెప్తానండి.